నా మాతృ సమానురాలు. గత 17 సంవత్సరాలుగా నాకు ఆకలి వేసినా లేక ఏమీ ఊసుకుపోక ఏదైనా కరకరలాడించాలి అన్నప్పుడు నా తల్లి, భార్య తర్వాత ఎప్పుడూ విసుక్కోకుండా ఏదో ఒకటి లేదు కాదు అనకుండా ఎప్పుడు డోర్ తీసినా ఏదో ఒకటి పెట్టి నా ఆకలి తీర్చిన నా పిచ్చి తల్లి ఫ్రిడ్జ్ అమ్మకి ఏమైందో ఏమో కానీ నిన్న రాత్రి నుంచి దాని సహజ సిద్ధ స్వభావానికి వ్యతిరేకంగా చల్లగా ఉండకుండా పాపం ఒళ్ళు కాలిపోతుంది. డాక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పాను. మా ఫ్రిడ్జ్కి ఒంట్లో బాలేదండి, కాస్త రండి అని పిలిచాను. ఆయన దాని వయసును దృష్టిలో పెట్టుకుని బాడీ ఎలా ఉందండి అడిగారు. వయసు ఎక్కువే ఉన్నా బాడీ ఫిట్గానే ఉంది డాక్టర్ గారు, ఎక్కడా రస్ట్ అది పట్టలేదండి అన్నా. దానికి దూరంగా వెళ్ళి దానికి వినపడకుండా వైద్యానికి ఎక్కువగా ఖర్చు పెట్టే పరిస్థితి లేదండి అన్నాను కర్కశంగా. దానికి ఆరోగ్యశ్రీ కార్డు ఎప్పుడో ఎక్స్పైరీ అయిపోయిన కారణం చేత. అయితే చూద్దామండి అన్నాడు. కానీ ఆయన ఇంకా రాక అలాగే దీనంగా ఎదురుచూస్తోంది. ఏమో ఏమవుతుందో, రానున్న 2-3 రోజుల్లో దానికి వచ్చిన ఆయా నయం కావాలని, లేని పక్షంలో నూతన ఫ్రిడ్జ్ అమ్మ కొరకు నా జేబుకు రంధ్రం ఎంత మేరకు పడుతుందో వేచి చూడాలి మరి.